మీ పేరు?
దాసరి గురునాథరావు.
ఆ, ఏం చేస్తుంటారు?
నేను కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో చేస్తాను.
ఓకే, కన్స్ట్రక్షన్ ఫీల్డ్. ఇప్పుడు ఆ, రానున్న ఎన్నికల్లో, ఎలక్షన్స్లో ఎవరు సీఎం అయితే బాగుంటుంది, ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది?
అయితే మేము అనుకోవడం అయితే జనసేన, తెలుగుదేశం పార్టీ ఒక కూటమిగా ఏర్పడ్డారు కాబట్టి ఆ కూటమి వస్తే బాగుంటుందని అనుకుంటున్నాం.
ఎందుకని అంటే ఇప్పుడు చాలా సంక్షేమ పథకాలు చాలా ఇస్తున్నారు కదా, ఆ, అవన్నీ కాకుండా మరి ఆ పార్టీ ఎందుకు రావాలనుకుంటున్నారు?
ఎందుకంటే ఇప్పుడు ఆ సంక్షేమ పథకాలు ఇస్తున్నారు కానీ ఏదో కొంతమంది మాత్రమే అందుతున్నాయి. ఇప్పుడు ఈయన ముఖ్యమంత్రిగా అయిన తర్వాత వ్యవస్థలన్నీ కూడా నిరుగార్చేశారు, వ్యవస్థలన్నీ పాడు చేశారు ఎక్కడికక్కడ. ఇప్పుడు ఫైనాన్షియల్గా అయితే అసలు రాష్ట్రం ఏ విధంగా బాగోలేదు. ఇప్పుడు అప్పులు పెరిగాయి కానీ ఆదాయం అయితే పెరగలేదు రాష్ట్రానికి. మన యువతకైతే ఉద్యోగాలు రాలేదు. వాళ్ళందరూ కూడా ఈ రోజున చదువుకున్న తర్వాత ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోవాలి కానీ రాష్ట్రంలో ఉండే పరిస్థితి లేదు. ఈ ఇదంతా కూడా ఒక రాజధాని లేదు, ఒక ఏదైనా ఫ్యాక్టరీలు అవి వస్తాయంటే ఒక్కటి రాలేదు, ఉన్న ఫ్యాక్టరీలు వెళ్ళిపోయినాయి. దాని మీద యువత చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాగే మిగతా వ్యవస్థల్లో కూడా కార్మికులైతే లేకపోతే రైతులైతే అందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. మన పోలవరం కూడా పూర్తి చేయలేదు, రైతులకు కూడా నీరు ఇస్తారని ఎంతో ఆశపడ్డారు, వాళ్ళకి కూడా లేదు. అలాగే నిర్వాసితులు ఉన్న పోలవరం నిర్వాసితులకు కూడా ఏమాత్రం ఈయన ఉపకారం చేయలేదు. గతంలో ఎన్నో వాగ్దానాలు చేశారు కానీ ఏదీ చేయలేదు. కాబట్టి ఇప్పుడు రాష్ట్రం ఆల్రెడీ ఇతను ఎక్కిన తర్వాత ఒక ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది. ఇప్పుడు ముందుకు రావాలనుకుంటే ఈ జనసేన, తెలుగుదేశం పార్టీ వస్తేనే మళ్ళీ మన రాష్ట్రం బాగుపడుతుందని అందరూ కూడా ఆలోచిస్తున్నారు.
ఈ ఎట్లాగా మీ కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో జరిగే ఇబ్బందులు ఏమున్నాయి మీకు చెప్పండి.
ఈ కన్స్ట్రక్షన్ ఫీల్డ్ అయితే ఈయన వచ్చిన తర్వాత మొత్తం నిరుగార్చారని మొట్టమొదట ఇసుక ఆపేశారు ఈయన ఎక్కిన వెంటనే. ఆ ఇసుక ఒక రెండు యూనిట్ల ఇసుక ఒక రెండు వేల రూపాయలకి దొరికేది అప్పట్లో. ఈయన ఎక్కిన తర్వాత అది పదివేల నుంచి పన్నెండు వేలు, అలా పద్దెనిమిది వేలు, ఇరవై వేలకు ఇప్పుడు వస్తుంది. అలాగే సిమెంట్ రేట్లు కూడా పెరిగినాయి, ఐరన్ రేట్లు కూడా పెరిగినాయి. అలాగే స్థలాల రేట్లలో కూడా రిజిస్ట్రేషన్ ఛార్జెస్ ఎక్కువగా పెంచడం వల్ల అలా రియల్ ఎస్టేట్ వ్యవహారమే జరుగుతలేదు ఇక్కడ. అలాగే వాళ్ళ చోటమోట నాయకులకి రా రాజకీయ నాయకులకి తప్ప సామాన్యుడు ఇల్లు కట్టుకునే పరిస్థితి లేకుండా పోయింది ఈ రోజుని. అన్ని వ్యవస్థలు కూడా ఇలాగే ఉన్నాయి.
ఈ ఎట్లాగా ఇప్పుడు వచ్చే గవర్నమెంట్ నిజంగా ఇవన్నీ క్లియర్ అయిపోయి సేఫ్గా ఉంటుందంటారా ప్రజ ప్రజలందరూ?
చెయ్యకపోయినా కనీసం ప్రయత్నం చేస్తే ఒకటి రెండు సంవత్సరాల్లో మార్పు అయితే కంపల్సరీ వస్తుంది. ఎందుకంటే రాజధాని లేని రాష్ట్రానికి ఇప్పుడు ఎవరు వచ్చి ఇక్కడ పెట్టుబడులు పెడతారో, ఇక్కడ ఎవరు ఉండగలుగుతారు? ముందు రాజధాని అన్నా దాన్ని ఫైనల్ చేసి ముందు రాజధాని చూపిస్తే పెట్టుబడి పెట్టిదారులన్నా వస్తే ఇక్కడ అంతా కూడా మార్పు చెందుతుందని అనుకుంటున్నాం.
ఇప్పుడు మరి ఈ ఫ్రీ పథకాలు ఆ గవర్నమెంట్ ఉంది, వచ్చే గవర్నమెంట్ కూడా ఫ్రీ పథకాలు ఏదో ఆరు గ్యారంటీలైనా ఏదో చెప్తున్నారు. ఈ మరి అవి అప్పుడు కూడా ఉంటాయి కదా, అసలు ఎట్లాగా మరి పబ్లిక్ని ఎట్లాగా డెవలప్ చేస్తారు, ఈ అభివృద్ధి ఎలా జరుగుతుంది?
అదే ప్రజలు కూడా కొద్దిగా మార్పు చెందాలి. ఎందుకంటే ఇప్పుడు ఫ్రీగా ఇచ్చిన దానివల్ల అయితే ఎవరికి ఏం కలిసి రావట్లేదు. ఇప్పుడు ఆల్రెడీ అర్థమైంది అందరికీ, ఈ చేత్తో ఇచ్చి ఆ చేత్తో మన మీద డబల్ లాగేస్తున్నారని. ఈ ఫ్రీ పథకాల మీద కొంతవరకు ప్రభుత్వాలు కూడా ఆలోచించాలి. ఆలోచించకుండా మళ్ళీ ఏ పథకాలు కంటిన్యూషన్ చేసినా మనం ముందుకెళ్ళే అవకాశం అయితే ఉండదు. కానీ ఏదైతే ఆదాయ చాయిస్ పెంచితే కొంతవరకు మనం డెవలప్ అవుతామని మన ఉద్దేశం.